Hi friends, welcome to Sri Pujya Designs. ఈరోజు కలెక్షన్స్లో వచ్చేసి ఈ శారీస్ వచ్చేసినాయండి. ఉప్పాడ శారీస్, సెమీ ఉప్పాడ శారీస్ వచ్చేసినాయి. చాలా మంది అడుగున్నారు లాస్ట్ టైం కూడా. మన దగ్గర స్టాక్ అయితే ఇప్పుడు కూడా ఎక్కువ లేదండి. ఈచ్ ఒక్కొక్క కలర్ వచ్చేసి మనకి ఓన్లీ 7-8 శారీస్ మాత్రమే వచ్చినాయండి. ఎక్కువ స్టాక్ అయితే రాలేదు. సో ఫస్ట్ పేమెంట్ చేసిన వాళ్ళకి మాత్రమే శారీస్ ఉంటాయి. మళ్ళీ నెక్స్ట్ మంత్ వస్తాయి శారీస్ అయితే. ఇవి ప్రొడక్షన్ కూడా చాలా తక్కువగా ఉంది, స్లోగా ఉంది, తక్కువగా ఉందండి. బాగా ప్రొడక్షన్ తక్కువ ఉంది, అందుకని కొంచెం ప్రైస్ అయితే పెరిగింది. ఇది పై వైపు వచ్చేసి ఇలా వస్తుంది బార్డర్ వచ్చేసి మనకి. బాటమ్ సైడ్ వచ్చేసరికి ఇలా వస్తుంది బార్డర్, గ్యాప్ బార్డర్ స్టైల్ వస్తుంది, విత్ మ్యాంగో డిజైన్ తో వస్తుంది. శారీస్ అయితే చాలా బాగుంటుంది. క్లాత్ అయితే స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. కొత్త కలర్స్ కూడా వచ్చినాయి, అవి కూడా చూపిస్తాను. కాకపోతే ఇప్పుడు శాంపిల్స్ వరకు మాత్రమే ఒక్కొక్క శారీ తెప్పించాము. కొత్త కలర్స్ మాత్రం శాంపిల్స్ వచ్చినాయండి. సింగిల్ సింగిల్ శారీస్ మాత్రమే వచ్చినాయి కొత్త కలర్స్. ఇవైతే 7 శారీస్ 8 శారీస్ అట్లా వచ్చినాయి. ఈచ్ వన్ కలర్ కి ఓన్లీ 4 కలర్స్ మాత్రమే అట్లా బల్క్ లో ఉన్నాయి శారీస్. ఇది వచ్చేసి ఈ కలర్ మెజెంటా పింక్ కలర్ అండి, వైన్ కలర్ వస్తుంది మనకి. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. ఎంత గ్రాండ్ గా ఉందో చూడండి, చాలా గ్రాండ్ గా వస్తుంది శారీ. పళ్ళు కూడా చాలా రిచ్ గా ఉంటుంది. స్టార్టింగ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, శారీ కలర్ లోనే ప్లెయిన్ వస్తుంది కొంచెం. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది, 1 మీటర్ పైనే వస్తుంది, 1 మీటర్ వస్తుందండి. ఇలా వస్తుంది. హ్యాండ్స్ కి వచ్చేసి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. ఇలా వస్తుంది శారీ అంతా చాలా బాగుంటాయి, వేర్ చేస్తే బాగుంటుందండి మనకి. ఇదంతా కూడా ఉప్పాడ థ్రెడ్ వీవింగ్ వస్తుంది. నేను మీకు బ్యాక్ సైడ్ కూడా ఒకసారి చూపిస్తాను, చెక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దానివల్ల మేము పెట్టే వీడియోస్ సంబంధించి నోటిఫికేషన్ వస్తుంది. ఇది చూడండి, ఇదంతా ఇట్లా థ్రెడ్ వీవింగ్ వస్తుంది. ఇది కూడా మనకి స్టిఫ్ గా రఫ్ గా గుచ్చుకోవడం అస్సలు ఉండదు, స్మూత్ గా ఉంటుంది. ఇదంతా వీవింగ్ వచ్చేస్తుంది. ప్రింటెడ్ శారీస్ కాదండి ఇవి, హ్యాండ్లూమ్ శారీస్. కాస్ట్ వచ్చేసి 1299 ఫ్రీ షిప్పింగ్ అండి, 1299 ఫ్రీ షిప్పింగ్. ఇవి మనకి ప్రైస్ ఎందుకు పెరిగిందంటే ప్రొడక్షన్ తక్కువ ఉందండి, అందువల్ల మనకి శారీస్ కూడా చాలా స్లోగా వస్తుంది, ప్రైస్ పెరిగింది. 1299 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎక్కువ స్టాక్ కూడా ఎక్కువ లేదు. 1299 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ బ్లూ కలర్ అండి. ఇది ఒక 10 శారీస్ వరకు వచ్చినాయి. ఈ కలర్ వచ్చేసి 10 శారీస్ వరకు ఉన్నాయండి. మళ్ళీ బల్క్లో తీసుకురావడానికి ట్రై చేస్తున్నాం. నెక్స్ట్ మంత్ వస్తాయండి, జూన్లో వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. సో ఎవరు కూడా డిసప్పాయింట్ అవ్వద్దు, మళ్ళీ నెక్స్ట్ మంత్ వస్తాయి, బల్క్లో తీసుకొస్తాం ఈసారి. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా ఫ్లవర్ డిజైన్తో వచ్చేస్తుంది. స్మూత్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. క్లాత్ అయితే మంచి షైనింగ్ వస్తాయండి. మెయిన్గా ఏంటంటే ఫుల్ షైనింగ్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. ఈ సమ్మర్లో మార్నింగ్ నుంచి నైట్ వరకు అయినా వేర్ చేయొచ్చు, అంత బాగుంటుంది క్లాత్ అయితే. మంచి షైనింగ్ కూడా వస్తుంది కాబట్టి బాగుంటాయి.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చేసింది. ఇది చూడండి, మనకి ఇట్లా కొంచెం మెంతి గ్రీన్ షేడ్ వస్తుంది. దీనికి డార్క్ పింక్ అండి, డార్క్ పింక్ కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్ వస్తుంది అండ్ పళ్ళు వస్తుంది. ఈ విధంగా వస్తుంది, గ్రాండ్ గా వస్తుంది శారీ అయితే చాలా బాగుంటుంది. షైనింగ్ కూడా ఫుల్ షైనింగ్ ఉంటుంది. థ్రెడ్ కూడా మీకు చూపించా కదా, ఉప్పాడ థ్రెడ్ వీవింగ్ వస్తుంది. ఈ ఫ్లవర్ డిజైన్ అంతా ప్రింట్ కాదు. ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఈ గ్రీన్ అయితే చాలా మంది అడిగారండి, చాలా రిక్వైర్మెంట్స్ ఉన్నాయి ఈ శారీకి అయితే. స్టాక్ అయితే కొంచెమే ఉందండి, ఫస్ట్ పేమెంట్ చేసిన వాళ్ళకి మాత్రం ఉంటుంది. ప్లీజ్ అండి, ఈ శారీస్ గురించి ఎవరు ఆర్గ్యూ చేయొద్దు, ఉన్నంత వరకు ఇచ్చేస్తాము. మళ్ళీ జూన్లో వస్తుంది స్టాక్ అయితే, ఖచ్చితంగా అందరికి ఇవ్వడానికి ట్రై చేస్తాము. అప్పుడైతే బల్క్ తెప్పిస్తున్నాము. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చేస్తుంది పింక్ కలర్ లో ఇలా వచ్చేస్తుంది. మనకి స్టార్టింగ్ వచ్చేసి కొంచెం ప్లెయిన్ వస్తుంది ప్రతి శారీకి కూడా. మిడిల్ పార్ట్ అనేది మనకి ఇట్లా వచ్చేస్తుంది, ఫ్లవర్ డిజైన్ తో వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగుందో శారీ, వేర్ చేస్తే తెలుస్తుంది లుక్ ఏంటి అనేది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. 1299 ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. 1299 free shipping. చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, క్లాత్ అయితే లైట్ వెయిట్ ఉంటుంది. ఇవి వచ్చేసి మనం శాంపిల్స్ కి తెప్పించామండి. ఒక్కొక్క కలర్ ఒక్కొక్క పీస్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి ఈ శారీస్. ఇలా ఉంది, మంచి ఎల్లో అండి. మనకి ఇది గడప పచ్చ అంటారు కదా, ఆ పసుపులో వస్తుంది. కాంట్రాస్ట్ వచ్చేసి ఈ గ్రీన్ వచ్చింది, గ్రీన్ కూడా డార్క్ వచ్చింది. ఇలా వచ్చేసింది శారీ. స్టార్టింగ్ ప్లెయిన్ వచ్చేస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చేసింది, డిఫరెంట్ గా వచ్చింది. హల్దీ ఫంక్షన్స్ కూడా సెట్ అయిపోతుంది. బ్లౌజ్ కూడా చాలా బాగుంది చూడండి, ప్లెయిన్ వచ్చింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది. 1299 ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉన్నాయి. 1299 ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి 1299 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, మెహందీ గ్రీన్ వచ్చింది, చాలా బాగుంది. ఇది కూడా మెహందీ గ్రీన్. ఇవి సింగిల్ సింగిల్ శారీస్ మాత్రమే ఉన్నాయండి. ఇప్పుడు చూపించిన ఎల్లో కలర్ కానీ మెహందీ గ్రీన్ కానీ ఇప్పుడు పింక్ కలర్ చూపిస్తున్నాను. ఆ మూడు కూడా సింగిల్ శారీస్ మాత్రమే ఉన్నాయి. ఇవి బల్క్ కాదు, మామూలుగా శాంపిల్ కి తెప్పించాము కలర్ చూడడానికి. ఇది చూడండి, మంచి మెహందీ గ్రీన్ వచ్చేసింది, ఇలా వచ్చేసింది. పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా వచ్చేసింది. మనకి బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చేసింది, కాంట్రాస్ట్ వచ్చేసింది. మెహందీ గ్రీన్ కి ఈ పింక్ కాంబినేషన్ వచ్చేసింది, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. 1299 ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి డార్క్ పింక్ వచ్చింది, పింక్ కి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. ఈ గ్రీన్ కలర్ లోనే మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసింది. ఇది చూడండి, పళ్ళు చాలా రిచ్గా వచ్చేసింది అండ్ బ్లౌజ్ గ్రీన్ వచ్చేసింది, ప్లెయిన్ వచ్చింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. డార్క్ పింక్ అండి, పింక్ కూడా డార్క్ వచ్చేసింది. ఇప్పుడు వరకు చూపించిన శారీస్ లో ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీస్ చూడండి, మంచి స్పేస్ సిల్క్ క్రంచీ క్రష్ వస్తుంది. క్లాత్ అయితే డబుల్ షేడ్ వచ్చేస్తుంది, ఇట్లాగా డ్యూయల్ షేడ్ వస్తుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. బోత్ సైడ్స్ బార్డర్స్ లో వచ్చేసి మనకి ఇట్లా కట్ వర్క్ లాగా వచ్చేస్తుంది. బార్డర్స్ వచ్చేసి మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది, నీట్ గా వస్తుంది, సాఫ్ట్ గా ఉంటుంది. క్లాత్ స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. 1250 అండి, ఆఫర్ ప్రైజెస్ లో ఉన్నాయి. 1199 ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. 1190 రూపాయలు, 99 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. 1199 free shipping. ఇది వచ్చేసి మనకి ఇలా వచ్చేస్తుంది, బర్డ్ డిజైన్ వస్తుంది, హ్యాండ్స్ కి వచ్చేస్తుంది, కట్ వర్క్ కూడా వచ్చేస్తుంది. ఇదంతా కూడా మనకి ఏంటంటే బాడీ పార్ట్ కి వచ్చేస్తుంది, థ్రెడ్ వర్క్ తో పాటు మనకి సీక్వెన్స్ కూడా వచ్చేస్తుంది. కాస్ట్ వచ్చేసి 1199 ఫ్రీ షిప్పింగ్ అండి. 1199 ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉన్నాయి. మంచి పార్టీ వేర్ కలెక్షన్, చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, వాషబుల్ శారీస్. ఇందులో 2 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. 1199 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగుంటుంది క్లాత్ అయితే, సాఫ్ట్ అండ్ స్మూత్ ఉంటుంది. ఫుల్ ఆన్లైన్ ట్రెండింగ్ శారీస్ ఇవి. ఇది చూడండి, ఈ కలర్ ఇది ఒకటి ఉంది. ఇది వచ్చేసి మనకి ఇట్లా థ్రెడ్ వర్క్ వచ్చేసింది, వర్క్ ఫుల్ వచ్చేసింది. ఇది పళ్ళు వస్తుంది, ఇది ఇటు సైడ్ ఇది పళ్ళు వస్తుంది, ఇట్లా థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది. ఈ విధంగా వస్తుంది మనకి, కట్ వర్క్ తో వచ్చేస్తుంది. ఇది పళ్ళుకి వచ్చేసి ఈ విధంగా హెవీగా వచ్చేస్తుంది థ్రెడ్ వర్క్. బాటమ్ సైడ్ అంతా కూడా థ్రెడ్ వర్క్ ఇట్లా కంటిన్యూ అయిపోతుంది, నీ లెంత్ నుంచి వచ్చేస్తుంది. 1199 ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి 1199 ఫ్రీ షిప్పింగ్. ఇంత ముందు చూపించిన శారీ 750 అండి. సారీ, నేను ఇందులో కలిసింది ఇది అనుకున్నాను. అది వచ్చేసి 750 అండి. ఇది వచ్చేసి 1199కి వస్తుంది. ఇది చూడండి, బ్లౌజ్కి వచ్చేసి ఇట్లా బాడీ పార్ట్కి వచ్చేసి మనకి కట్ వర్క్ తో పాటు థ్రెడ్ వర్క్ కూడా వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది. ప్యూర్ స్పేస్ సిల్క్ వస్తుంది. క్లాత్ అయితే సాఫ్ట్ గా ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. 1199 ఫ్రీ షిప్పింగ్ అండి. దీని కాస్ట్ వచ్చేసి ఫస్ట్ చూపించింది 750 అండి, 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, 1290 ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. మనకి డీ డిజైన్ అండ్ పీకాక్ డిజైన్ తో వచ్చేస్తుంది. బెనారస్ జార్జెట్ అండి. శారీ క్లాత్ వచ్చేసి బెనారస్ జార్జెట్ వస్తుంది. సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, ఈ విధంగా వచ్చేస్తుంది. ఇది పళ్ళు వస్తుంది మనకి విత్ టాజిల్స్ వస్తుంది. శారీ అంతా కూడా ఇట్లా లైన్స్ ప్యాటర్న్ లాగా వస్తుంది. ఈ శారీస్ ఏంటంటే పార్టీ వేర్ కి అట్లా చాలా బాగుంటుంది. క్లాత్ అయితే సాఫ్ట్ ఉంటుంది. ఫస్ట్ టైం మాత్రం డ్రై వాష్ చేయండి, నెక్స్ట్ టైం నుంచి హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు. బ్లౌజ్ కూడా మనకి మంచి ఎల్లో కలర్ బూటీ డిజైన్ లో వచ్చేసింది. 1290 ఫ్రీ షిప్పింగ్ అండి. 1290 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. 1290 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది చూడండి, బూటీ డిజైన్ వచ్చేసింది, చాలా బాగుంటుంది. బ్లౌజ్ కూడా పెద్దగానే వచ్చింది. 1290 ఫ్రీ షిప్పింగ్, 1290 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో రెడ్ కూడా అవైలబుల్ గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి మంచి మెంతి గ్రీన్ కలర్ లో మనకి ఈ శారీస్ ఉన్నాయి.
రా మ్యాంగో శారీస్ లా క్లాత్ అండి, చాలా బాగుంటుంది. ఇది చూడండి, పళ్ళుకి వచ్చేటప్పటికి హెవీగా వచ్చేస్తుంది. ఫ్లవర్ డిజైన్ అయితే మంచి మెంతి గ్రీన్ షేడ్ లో వచ్చేసింది. పై వైపు అండ్ బోటం సైడ్ రెండు వైపులో వచ్చేసి మనకి ఇట్లా లైన్స్ ప్యాటర్న్ వచ్చేస్తుంది. శారీ అంతా కూడా ప్లెయిన్ వచ్చేసి అక్కడక్కడ ఫ్లవర్ డిజైన్ ఇచ్చేసారు. మళ్ళీ దీనికి అవుట్ లైన్ కూడా చాలా బాగుంది. ఈ విధంగా వచ్చేసింది చూడండి, ఇలా వచ్చింది. పళ్ళుకి వచ్చేటప్పటికి ఇలా గ్రాండ్ గా ఉంటుంది, విత్ టాజిల్స్ ఇచ్చేసారు. బ్లౌజ్ కూడా ఇలా వచ్చేసింది, సేమ్ శారీ కలర్ లోనే వచ్చేసింది. బూటీ డిజైన్ వచ్చింది. హ్యాండ్స్ కి వచ్చేసి బార్డర్ వచ్చేసింది. హ్యాండ్స్ కి బ్లౌజ్ 1 మీటర్ వరకు వచ్చింది. స్టార్టింగ్ కొంచెం లైన్స్ డిజైన్ వస్తుంది. కాస్ట్ వచ్చేసి 1950 ఫ్రీ షిప్పింగ్ అండి. ఆఫర్ ప్రైజెస్ లో ఉన్నాయి, ఆఫర్ ప్రైజెస్ లో ఉన్నాయి. 1950 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. వీటి కాస్ట్ వచ్చి 1 ఆర్ 2 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి ఇందులో. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ రెండు ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఇప్పుడు వరకు చూపించిన శారీస్లో ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్లో గివ్ అవే కూడా ఉంది, పార్టిసిపేట్ చేయండి ప్రతి ఒక్కళ్ళు. Thanks for watching this video.